తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ కోసం రాజీనామా చేసి ఎన్నికల కొట్లాడుతుంటే కొప్పులేశ్వర్ అన్న సమైక్యాంధ్రబాబులో సంఘ కుట్ట ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణకు వ్యతిరేకంగా నిలబడ్డటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ నువ్వు ఇయ్యాల తెలంగాణ ఉద్యమ బిడ్డను పట్టుకొని ఉస్తవా వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రమాణం చేద్దాం నేను తడిబల్ వస్తాను ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకుంటా ఏం మాట్లాడుతున్నారు లక్ష్మణ్ కుమార్ గారు చేద్దామా ప్రమాణం ఓకే నేను అంటలేను మీ సహచర మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సాక్షిగా మైక్ బంద్ అయింది అనుకొని వాడు దున్నపోతుగా అడుగు అన్నమాట దాని గురించి మరి ఆయన ప్రమాణం చేస్తూ నువ్వు ప్రమాణం చేస్తూ ప్రమాణం చేయరు మరి అందరిలో పట్టుకొని నిన్ను పట్టుకొని దున్నపోతుంటే కూడా కనీసం స్పందించకుండా మాట్లాడకుండా దాని గురించి పంచా చేయకుండా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటువంటి బతుకు నీది తెలంగాణ ఆత్మగౌరవం కోసం జైలపాలే పాలే కేసులు పెట్టుకొని ఉద్యమకారులు నిలబడి తెలంగాణను సాధించి పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మంత్రి గారు పనిచేస్తూ అత్యద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకులు మా వాళ్ళు వీళ్ళ మీద నువ్వు మాట్లాడుతున్నావు ప్రమాణం చేద్దామా అని చెప్పి మరి చేద్దాం పరు ఇప్పుడు పునంప్రభాకర్ చేస్తావా నువ్వు చేస్తావా షేర్ మరి ప్రమాణం అసలు విషయం ఏంటంటే ఇంకా మైక్ బంద్ కాకపోతే మాట్లాడే మాట ఈయన అంటాడ మరి నాగదులు అలా పొనప్రభాకర్ గారు అనుకుంటున్న వీడు సొలు లక్ష్మణి అన్నారు ఆయన సొలు లక్ష్మణ్ అంటాడు కాన్షియస్ రా నాగదు కాదు అలా పూనంప్రభాకర్ అది రికార్డు కాలే మీడియాలో దున్నపోతే నాది ఒకటే రికార్డ్ అయింది ఈ సొలు లక్ష్మణి మాట్లాడితే కూడా నోటికి ఏదొస్తుంది మాట్లాడి సార్లు పోటీ చేసినావు మహమ్మద్ దండయాత్ర చేసినట్టు చేయంగా స్వయంగా సరే నాలుగు సార్లు ఏడుచుకుంటే తిరిగి సంపుకుంటరా సాదుకుంటరా కాదని ఇదేదైనా కాల్ ముక్కడ తిరిగితే గెలిపించే అవకాశం వచ్చింది మంచిదే అదృశ్యవశాత్తు మంత్రి కూడా అయినావు ఏం జరగ మరి క్యాబినెట్లా మేము చెప్తేనే ఏం ఏం జరిగింది అనేటువంటిది కేబినెట్ ఏం జరిగిందో నువ్వు మరి ప్రెస్ మీట్ పెట్టి క్యాబినెట్ సమావేశంలో ఈరోజు ఇది జరిగిందని చెప్పినావా మరి ఏం జరగదు ఎందుకు జరగదు అంటే పంచాయతీ మొత్తం కమిషన్ల మీద కాంట్రాక్టర్ల మీద మీ సహచార మంత్రులు మాట్లాడే మాటలు మీ సహచార మంత్రి కొండ సురేఖ బిడ్డ మాట్లాడుతున్నటువంటి మాటలు ఆమెనే చెప్పింది కదా ముఖ్యమంత్రి అనంతమ్ములకి ఎందుకండి మాకేమి ఇక్కడ గార్డుని తీసేసిరు మా అమ్మ మంత్రి ఉంటే కూడా ఏమిటి చేస్తారు వాళ్ళకు దందాలు చేస్తున్నది కాకపోతే అని అన్నమాట వాస్తవం కదా డక్కన్ సిమెంట్స్ పీసీబీ నోటీస్ పంపించి దాంట్లో సుమంత్ అంటోడు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా పెట్టుకున్నామా మంత్రి అయినాక ఆ డిపార్ట్మెంట్లో పీసీబీలో ఆ నుంచి ఓఎస్డిగా పెట్టుకుని వానకు ఆరాధనే లేదు బ్లాక్ బ్లాక్మెయిల్ చేయించి డబ్బులు డిమాండ్ చేస్తే ఆయన మళ్ళీ రేవంత్ రెడ్డి పిలుచుకొని దాన్ని రెడ్డి పిలుచుకొని కూర్చొని ఒక వంద కోట్ల సెటిల్మెంటు పంచాయతీ వీడు వాననా వాడు వీననా ఏంటంటే అంత ప్రజల పంచాయతీ లాస్ట్కి ఏం చేసి చాలా బాగా కప్పుకోని వంద కోట్ల వాళ్ళ వాళ్ళ వాళ్ళు నీకు ఇరవై ఐదు నాకు ఇరవై ఐదు అని పంచుకొని క్లోజ్ చేసుకోరు